Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నా బంగారు తల్లి, నీ దగ్గర ఒకటి చెప్పడానికే వచ్చాను. ఇంత త్వరగా వచ్చాను, ఖచ్చితంగా కాదు అనకుండా విను, నీకోసమే ఎదురు చూస్తున్నాను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు మా అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. బాబాగారు మన కోసం ఏం చెప్పబోతున్నారు, దేనికోసం ఎదురు చూడబోతున్నారని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మన కోసం చెబుతున్నది, నా బంగారు తల్లివి కదా నువ్వు, ఇప్పుడు నీ మనసులో బాబా నిన్ను నేను మొక్కుతున్నాను కదా, ఎప్పుడూ నిన్నే తలుచుకుంటూ ఉన్నాను, భక్తితో నిన్నే శరణాగతి కోరుతూ ఉన్నాను కదా, నీ చేతులతో నా కళ్ళ నీళ్లను తుడిచి నీ ఒడిలో స్నానం స్థానం ఇచ్చి నాకు ఓదార్పుగా ఉండి నా కష్టాన్ని తీర్చకుండా బాబా అని తీర్చవచ్చు కదా బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. ఈ విషయమే నీ మనసులో మెదలాడుతూ ఉందని నాకు తెలుసు. ఇదే నా దగ్గర అడుగుతూ ఉన్నావు. నీకోసం ఏమీ చేయలేదా చెప్పు? నీకు దండనగా నిన్ను శిక్షిస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది అబద్ధం అమ్మా తల్లి. నా బిడ్డవు నువ్వు, నా బిడ్డను నేను దండిస్తానా చెప్పు? నువ్వు నీ జీవితం అర్థం చేసుకోవాలని నీకు కొన్ని పరీక్షలు ఇస్తూ ఉంటాను అంతే తప్ప నిన్ను నేను దండనివ్వను. నువ్వు కలలో కూడా అలా అనుకోవద్దు. నా sai తండ్రి నన్ను శిక్షిస్తున్నాడు అని అస్సలు అనుకోవద్దు. నీ మనసులో ఏదైతే ఉందో ఆ విజయం అంతా నీకు కల్పిస్తాను. నీ జీవితంలో జరిగేదంతా నువ్వు దండన అనుకోకుండా బోధన అనుకో బిడ్డ. ఈ sai అమాయకుడైన నా భక్తులకు ఎప్పుడూ నేను తల్లిగా తండ్రిగా చూసుకుంటాను. ఎప్పుడు నిన్ను మనసులో అనుకుంటూ ఉంటాను బిడ్డ. తల్లి, ఏటిలో ఉన్న చేపలు ఎలా తనకలాడుతూ ఉంటాయో అలాగే నీ సమస్యల్లో కూడా నువ్వు తనకలాడుతూ ఉన్నావు. నువ్వు చెప్పలేని దుఃఖాన్ని గడుపుతూ ఉన్నావు. ఆ సమయాన్నంతా నేను గమనిస్తూ ఉన్నాను. చెడ్డవాళ్ళని దండిస్తాను అని ఒక అపోహలా ఉన్నావు, కానీ నేను అందరినీ శిక్షించడం లేదు. నేను వాళ్ళకి సరైన పాఠాన్ని మాత్రమే నేర్పిస్తాను. నా దారిలోకి వాళ్ళని మార్చుకుంటాను. నీకు నేను చెయ్యాలని ఎదురు చూసేది ఆలస్యం అవుతున్న కారణం వల్ల నాకు నా బాబా ఏమీ చేయటం లేదని నువ్వు అనుకుంటున్నావు. పొరపాటు బిడ్డ, అలా అనుకోవడం మానేసేయి. నీకు ప్రశాంతత ఉండదు కదా. ఇప్పుడు నీకు అర్థమైంది కదా. ఇచ్చేందుకు నేను తీసుకోవటానికి నువ్వు ఇద్దరం తయారుగా ఉన్నాము. కానీ అలజడిగా ఉన్న నీ మనసు మాత్రం నీకు నేను అనుగ్రహం ఇవ్వను అని ఒక అపోహలా ఉన్నావు, అలా అనుకుంటున్నావు. నేను నీకు అప్పుడప్పుడు చెబుతూ ఉంటాను కదా, కొన్ని సందేశాలు, బోధనలు అన్నీ గమనిస్తూ ఉంటే నీకే అర్థమవుతుంది. నువ్వు చేసిన పూర్వజన్మ పుణ్యం వల్ల నా భక్తుని అయ్యావు. నేను నేను చేసే లీలలు, మహిమలు నీ కళ్ళతో నువ్వు ప్రత్యక్షంగా చూసి ఉంటావు. అలాంటప్పుడు ఎందుకు బిడ్డ ఈ దిగులు? నీకైన కాలం వచ్చేసరికి అన్నీ కుదురుపడతాయి. నా బిడ్డవే అయినా నువ్వు దిగులు పడితే ఎలా చెప్పు? దిగులు, భయం అన్నీ పక్కన పెట్టి నమ్మకంతో నా పాదాల ముందు శరణు వేదు. దానివల్ల సకల దుఃఖాల నుండి నీకు మోక్షం కలుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే ఈ గురుగ్రహం గురు అనుగ్రహం పొంది కష్టాల నుంచి విమోచనం కలిగి మోక్షం అనే తలుపు తెరిచి నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ గురుకృప నీకు నా వల్ల తప్పకుండా కలుగుతుంది. ఈ గురు కృప వల్ల నీకు అన్ని కోరికలు తీరుతాయి. నువ్వు పడుతున్న అష్ట కష్టాలు అన్నీ దూరమవుతాయి. ఇప్పుడు నా పరిశుద్ధమైన బిడ్డ కోసం ఒక మాట చెబుతున్నాను విను. నేను నీ అన్ని కష్టాలు తీర్చి నీ సమస్యలు తొలగి అప్పుడు నీ కోరిక నెరవేరుస్తాను. నువ్వు నా దగ్గర కోరిన అన్నిటినీ జవిరి నీకు ఇస్తాను. నా బిడ్డ కష్టకాలం త్వరలో తీరబోతుంది అని చెప్పడానికి ఇప్పుడు నీ ముందుకొచ్చానమ్మా. అంతవరకు వీటిని తట్టుకునే ధైర్యం, శక్తి నీకు తప్పక ప్రసాదిస్తాను. నా బిడ్డవే అప్పటి వరకు నా మీద నమ్మకంతో ఎదురు చూడలేవా చెప్పు? నా మీద నమ్మకంతో ఉంటే నీకు ఏది కూడా సాధ్యం కాదు అనేదే ఉండదు. ఈ sai ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? ఈ బాబా అందరినీ రక్షణగా ఉంటాను అని నీకు తెలుసు. నీ యొక్క ప్రతి వేదన, ప్రతి ప్రార్థన అన్నీ వింటున్నాను అని నీకు తెలుసు. ఇతరులు నీ గురించి ఎగతాళిగా ఎలా మాట్లాడినా కూడా వాటికి భయపడవద్దు, బాధపడవద్దు. నువ్వు చేయాలి అని ఏదైతే ఆరాటపడుతున్నావో, అనుకుంటున్నావో ఆ పనులు తప్పక చెయ్యి. ఇతరుల మాట విన్నావే అనుకో, ఆ మాటలకి నీ మనసు కృంగిపోతుంది. అప్పుడు నువ్వు పనిలో నిమగ్నం చేయలేకపోతావు. నా ప్రియమైన బిడ్డవు కదా నువ్వు. ఒకటి నువ్వు గుడ్డు పెట్టు గుర్తుపెట్టుకో తల్లి, ఇతరులను నిన్ను చూసి విమర్శించేందుకు ఎప్పుడూ ముందుంటారు. వాళ్ళకి ఆ స్థాయికి చేరలేక నిన్ను తప్పుపడుతూ నిన్ను దిగజార్చాలని అలా చేరుతూ ఉంటారు. అలాంటి వారు ఎప్పుడూ ఎదగలేరు. అలాంటి వారికి నీ గురించి తెలియపరచాల్సిన అవసరం అస్సలు లేదు. నీ గురించి నిరూపించుకోవాలని నీ సమయాన్ని వృధా చేసుకుంటావా చెప్పు బిడ్డ? నా నామజపం చేస్తే కాపాడేందుకు నేను రక్షించడానికి ఎప్పుడూ ముందుంటానని నీకు తెలుసు. నీ మనసుకు కష్టం కలిగించినప్పుడల్లా నా యొక్క నామజపం చేస్తూ ఉండు. నీకు ఏదో ఒక sai నిదర్శనాలు జరుగుతూ ఉంటాయి. నమ్మలేని అద్భుతాలు నీకు జరిపిస్తాను తల్లి. నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా చేయి వదులుతాను చెప్పు? ఈ sai ఉండగా నీకు భయం ఎందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.